హాయ్ అండి, మీగడ చాలా మందంగా రావాలంటే మీరు బర్రెల దగ్గర నుంచి కానీ ఆవుల దగ్గర నుంచి కానీ మిల్క్ పోపించుకోండి. చక్కగా తెచ్చిన తర్వాత వడగట్టుకోండి పాలని. సిమ్లో పెట్టి ఒక 5-10 నిమిషాలు మరిగించుకోవాలి. పాలు పొంగిన వెంటనే బంద్ చేయకూడదు. ఒక 5-10 నిమిషాలు మరిగించుకుంటే చక్కగా మందమైన మీగడ వస్తుంది. మనకి గోరువెచ్చగా ఉండేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి. కనీసం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక 10 గంటల వరకు వదిలిపెట్టేయాలి. నేను ఎప్పుడు కూడా నైట్ మరిగించుకొని మిల్క్ మార్నింగ్ అయితే మీగడ తీసుకుంటాను. ఇలా మందమైన మీగడ అనేది వచ్చేస్తుందండి. మనకి వారంకే ఓ బాక్స్ నిండా అయిపోతుంది హాఫ్ లీటర్ మిల్క్కి. మరిగించుకుంటే ఇంట్లోనే నెయ్యి కూడా మనకి కొనే పని ఉండదు, ఇంట్లోనే నెయ్యి తీసుకోవచ్చు. నెయ్యి ఎలా తీయాలనేది చాలా ఈజీగా చాలా వీడియోలు పెట్టాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి ట్రై చేయండి. ఇవి మామిడికాయలు అండి, చెట్టుకెళ్ళి తీసుకున్నాము. చాలామంది మామిడికాయలు ఎలా మగ్గించుకోవాలంటే ఇలా గడ్డేసుకొని, మనం ఎప్పుడు మందులు వాడకుండా మామిడి పళ్ళు తినాలనుకుంటే, మాకు మామిడి చెట్టు ఉంది, మీకు చెట్టు లేకపోయినా కాయలు ఎక్కడైనా మంచిగా టెంకి కట్టిన కాయలు తీసుకున్నట్లయితే గడ్డి అనేది మనకి బయట అమ్ముతారండి. తీసుకొచ్చి చక్కగా దీన్ని ఒరిగడ్డ అంటారు. ఏదైనా ఒక బస్తాలో నేను కింద ఒక బుట్ట పెట్టాను, బట్టలు వేసేది బుట్ట. ఆ బుట్టలోనే సంచేసాను. సంచిలో కొద్దిగా గడ్డేసుకొని ఈ మామిడికాయలు ఒక కాయకి ఒక కాయ తగలకుండా టచ్ అవ్వకుండా పెట్టుకొని మళ్ళీ గడ్డి అనేది దానిపైన వేసుకుంటూ ఇలా పేర్చుకుంటూ వస్తే కాయలు చక్కగా ఒక వారం లోపే మంచి పళ్ళు అయిపోతాయండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇలా మగ్గించుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చెట్టు నుంచి తీసుకున్న కాయలు ఇవి. లేదు అనుకుంటే మీరు బయట కొన్నివైనా మనకి ఇప్పుడు ఆర్గానిక్ అని మంచి పళ్ళు అమ్ముతున్నారు బయట, అవి కూడా కొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. బయట ఇప్పుడు అన్ని మందులు కొట్టేసి చాలా ఎర్రగా అయిపోతున్నాయని చూసి తీసుకుంటే లోపట మనకి అంత టేస్ట్ ఉండవు. ఇలా మగ్గించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందరికీ గడ్డి ఉండదు కదా, అందరికీ మామిడికాయలు ఉండవు కదా అంటే కొనుక్కుంటే ఏదైనా దొరుకుతుందండి బయట. చక్కటి గడ్డి తెచ్చుకొని చక్కగా కాయలు అనేటివి ఇలా మగ్గించుకొని చూడండి. మీరు ఒక్క పండు తిన్నా సరే ఆరోగ్యంగా ఉండొచ్చు. అంతేకాకుండా ఒకటికి 10 తినాలనిపిస్తుంది. ఇప్పుడు చెట్ల దగ్గర చాలామంది ఇప్పుడు తోటలు ఉండే దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటున్నారు, అది చాలా మంచిది. నేను కూడా తోట ఉన్న దగ్గర నుంచే తీసుకొచ్చాను మొన్న 2 కిలోలు, 80 రూపాయలు కిలో ఇచ్చారు. కానీ చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి, తియ్యగా చాలా బాగున్నాయి. అలా కూడా తీసుకురావచ్చు. మనం ఏదైనా సరే బయట తీసుకునే పళ్ళు 2 కిలోలు కాదు 10 కిలోలు తిన్నా ఇలా ఒక్క పండు తిన్నే అంత హ్యాపీగా ఆరోగ్యంగా ఉండొచ్చు. ట్రై చేయండి.